బహుజనులందరికీ నమస్తే. నా పేరు ఆవుల శ్రీనివాస్ గౌడ్. టిఆర్పి పార్టీ సక్రమంగా 2.5 మంత్ కూడా అవుతుందో లేదో, కానీ తారాస్థాయికి వెళ్ళింది. ప్రజలే మాకు కమిటీలు వేయండి, మేము పార్టీలో జాయిన్ అవుతున్నామని చెప్పి ఆన్లైన్లో స్వచ్ఛందంగా జాయిన్ అయిపోతున్నారు. ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నా, మాకు అంత సభ్యులు ఉన్నారు, అంత సభ్యత్వం ఉన్నది, మాకు ఇంతమంది ఉన్నారు, ఇన్ని లక్షలు ఉన్నారు అని అనుకునేటోళ్లకు ఇంకొక నెలలో మేమేందో చూయించబోతున్నారు మా తీన్మార్ మల్లన్న గారు. ఇంత త్వరగా పార్టీ ఇంత బలోపేతం అవుతుందని నేను కూడా ఊహించలే, రియల్గా చెప్తున్నా. ప్రజలు ఇంత మేల్కొంటున్నారు. ఎందుకంటే 79 సంవత్సరాలుగా అగ్రకుల నాయకులు మనకు చేసిన అన్యాయమే ఈ పరిస్థితికి వచ్చింది. గ్రామ గ్రామాన ప్రతి వాళ్లకు అర్థమైపోయింది, బహుజన లోకానికి ఇది కుదరదు, మనం ఒక తాటి మీదకి వెళ్లాల్సిందే. మనకంటూ టిఆర్పి పార్టీ వచ్చింది, ఒక జెండా వచ్చింది, ఆ జెండా కిందికి వెళ్ళి మన హక్కులు మనం కాపాడుకోవాల్సిందే, మన పాలన మనం చేసుకోవాల్సిందే అనే నిర్ణయానికి ప్రతి ఒక్కరు వచ్చారంటే చూడు. కానీ తీన్మార్ మల్లన్న గారు మాత్రం మంచి డిసిషన్ తీసుకున్నాడు. మంచి తరుణం ఇది, మంచి టైంలో మంచి పార్టీ పెట్టాడు. ఇది 100% 2028లో ఖచ్చితంగా టిఆర్పి పార్టీ పాలనలోకి వస్తుంది, రాజ్యాధికారం చేజిక్కించుకుంటుంది. దీనికి కారణం కార్యవర్గ సభ్యులు కూడా చాలా అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు. TRP party working president Sudagani Harishankar Goud గారు కానీ, అలాగే మాదం రజనీ కుమార్ గారు కానీ, ప్రధాన కార్యదర్శులు వట్టె జానయ్య యాదవ్ గారు కానీ, సంగెం సూర్యారావు గారు కానీ, ఇతర ముఖ్య కార్యవర్గం అంతా కూడా చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. పొద్దున్నే 4 గంటలకే స్టార్ట్ అవుతుంది వీళ్ళ కార్యక్రమాలు.
మన చేతుల్లో
చాలా అసలు బాగుంది. పార్టీ మాత్రం ఖచ్చితంగా ఇది 2028లో రాజ్యాధికార దిశగా అడుగులు వేస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా రాజ్యాధికారం చేజిక్కించుకుంటాం. 2028లో రాజ్యాధికారము టిఆర్పి పార్టీదే అని నేను బల్ల గుద్ది చెప్తున్నా. తీన్మార్ మల్లన్న గారు మంచి నిర్ణయం తీసుకున్నారు, పార్టీ పెట్టి ఇది సక్సెస్ఫుల్ అవుతుంది. ఆయన వ్యూహం వేరే ఉంటది, ఎవరికి అర్థం కాదు. తీన్మార్ మల్లన్న గారి వ్యూహమే వేరే ఉంటది. ఆయన వ్యూహ రచన, అతని వ్యూహాలు, ఆయన ఎత్తుగడలు అన్ని చాలా బాగా తీసుకుంటాడు.
అగ్రకుల పాలనతో వచ్చిన క్షోభలు, పేదల రోదను, ఎవరికీ వినిపించని వేళలు. ఇప్పుడు కాలం మారింది, మన గొంతు గర్జిస్తోంది. మట్టిలో పుట్టిన వారే ఈ నేల భవిష్యత్తు రాస్తున్నారు.
సోషల్ మీడియా యోధుడై స్వరం, అవగాహన జ్వాలను రగిలించే ఆవుల శ్రీనివాస గౌడ్ పరవశం ఈసారి. మౌనం కాదు, ఈసారి మార్పే నినాదం. ఒక్క తెలంగాణ కోసం మనమందరం ఒకే ఊపే సాగరం.
ఎదురు గాలిలో నడిచిన బహుజన శక్తి, ఎవరు ఆపలేరు మన సంకల్ప యాత్ర. తెలంగాణ గుండెలో మోగుతున్న నినాదం, రాబోయేది మన పాలనే రాబోయేది.
టీఆర్పీ వెలుగే.
హా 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 హా.